Hi friends, welcome to my channel కుమారి గుండపనెని. ఇది ముదురు అనమాట. ఈ మినుము బాగా చేలన్నీ బెట్టకొచ్చినాయి. ఇప్పుడు వాన కోసం కాబట్టి కాయ పూత పింద మీద ఉండాల్సింది, కాకపోతే వర్షం లేక చేలు బెట్టకొచ్చినాయి అనమాట. ఇప్పుడు వాన అవసరం అనమాట ఈ పైరుకు బాగా. ఇక్కడ ఒక పెసర చెట్టు పడింది, పచ్చ పెసర చెట్టు. పెద్ద పెసరకాయలు చూడండి బాగా. ఆ మినుములు కలిసేది పడిద్ది అనమాట. చెట్లు మనం వేసినాయి కదా, పెసర చెట్టు అది, మినపకాయలు.